హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. కాశీ మజిలీ కథలు నూట పదహారవ భాగం. పురందరపురం రాజైన హిరణ్యగర్భుడు ఒక ధర్మ సందేహాన్ని తీర్చుకోవటానికి సుప్రసిద్ధ పండితులను, పండితులను పోషిస్తున్న ప్రభువులను కూడా రుక్మిణి ఆహ్వాన పత్రికలు వ్రాయించాడు. సభ ఏర్పాటు చేసిన రోజుకి నానా దేశాల నుంచి రాజులు, కవిరాజులు తమ తమ బిరుదులతో సహా రావటంతో నగరం నిండిపోయింది. భోజుడు, గోటకముఖుడు కూడా దైవికంగా ఆ రోజే అక్కడికి రావటం వలన వీధులలో జనాలు గుంపులు గుంపులుగా ఉండి సరస్వతి అన్న మాటలను చెప్పుకుంటున్నారు. కొంతమంది కుచుమారుడి గురించి మాట్లాడుకుంటున్నారు. మరి కొంతమంది సరస్వతి పెళ్లి గురించి ముచ్చటించుకుంటున్నారు. అసలు కుచుమారుడు ఎవరు? ఇక్కడ ఉన్న కుచుమారుడు ఎవరు? అది నిర్ధారణ చేయటానికే ఈ సభ జరుగుతోందని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. హిరణ్యగర్భుడు అతన్ని అల్లుడుగా చేసుకుంటాడో లేక శిక్షిస్తాడో తెలియటం లేదని మరికొంతమంది చెప్పుకుంటున్నారు. అరవై నాలుగు కళలలోనూ పాండిత్యం కలిగిన కాళిదాసు మహాకవి ఈ సభకి వస్తాడో రాడో, అతనితో పాటు భోజ మహారాజు కూడా వస్తాడా? వారిని చూడటం కోసమైనా ఆ సభలకు వెళ్ళాలని మరికొంతమంది ఆశ. సరస్వతి బ్రాహ్మణుడిని పెళ్లి చేసుకోవటానికి ఇష్టం లేక ఇలా అంటోందని మరికొందరు వాదించుకుంటున్నారు. వారి మాటలను విన్న భోజుడు, ఆహా, గొప్పవాడైన కాళిదాసు వలన కదా నా పేరు కూడా మారుమ్రోగుతోంది అనుకొని అది చూసిన తర్వాత అంతటి మహానుభావుడు ఉత్తముడైన కాళిదాసుని అవమానపరిచిన నా పాపానికి నిష్కృతి లేదు, దానివలనే ఇబ్బందులు పడుతున్నాను అనుకుంటూనే గోటకముఖుణ్ణి చూసి, ఆర్య, మీరు ఆ ప్రజలతో ఏదో మాట్లాడుతున్నారు, ఏమైనా విషయాలు తెలిసాయా అని అడగగా అతడు ఇలా అన్నాడు. కుచుమారుడు నాకు స్నేహితుడని మీకు చెప్పాను కదా, అతడు అరవై నాలుగు కళలలో కూడా గొప్పవాడు. అతడే సరస్వతిని ఓడించాడు. చిలుక చేత వాదం చేయించాడట. ఆ విద్య మాకు తప్ప ఇతరులకెవరికీ రాదు. అతడేమయ్యాడో తెలియనే లేదు. మరొకడొచ్చి నేను కుచుమారుడిని అని చెప్పుకుంటున్నాడట. అరవై నాలుగు కళలు కాళిదాస కవికి వచ్చినా అతనితో పాటు భోజుణ్ణి కూడా రమ్మని సమాచారం పంపించారట. వారు వస్తారట. ఆ వింతను మనం కూడా చూడాల్సిందే. ఆ మాటలే వాళ్ళు నాతో చెబుతున్నారు అని పలికాడు. భోజుడు విషాద హృదయుడై, వాళ్ళెక్కడొస్తారు? వీళ్ళకంటే వాళ్ళేమైనా గొప్పవారా? అది అటుంచండి, మీరు కూడా పండితులే కదా. ధర్మ నిర్ణయం చేసేటప్పుడు మీరు కూడా కొంత భారం వహించాల్సిందే. వెళదాం రండి అని అన్నాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ పట్టణ విశేషాలు చూస్తూ సభా సమయానికి సభా కార్యదర్శి దగ్గరికి వెళ్ళి పండితులు అని చెప్పి అనుమతి పత్రాన్ని తీసుకుని వెళ్ళి కూర్చున్నారు.
సభాభవనమంతా ప్రజలతో నిండిపోయింది. అప్పుడు హిరణ్యగర్భుడు వేదికపై నిలబడి అందరికీ వినపడే విధంగా గట్టిగా ఉపన్యసించాడు. సభ్యులారా, నాకు ఒక ధర్మ సందేహం వచ్చింది. దానిని తీర్చుకోవటానికి మిమ్మల్ని అందరినీ రప్పించాను. నాపై దయ ఉంచి మీరంతా వచ్చినందుకు కృతజ్ఞుడిని. కళా విశారదుడైన భోజ మహారాజు గారిని ఈ సభకి అధ్యక్షుడిగా ఉండమని వార్తను పంపించాం. కానీ వారు గ్రామాంతరం వెళ్లారని సమాచారం వచ్చింది. కాళిదాసు మహాకవి ఇప్పుడు భోజుని ఆస్థానంలో లేరని, అల్లాను భూపతి రాజు దగ్గర ఉన్నారని తెలియటంతో అక్కడికి ఈ వార్తను పంపించాము. కానీ రాజుగారు రావటానికి అంగీకరించలేదు. కాబట్టి ఇప్పుడు ఈ సభకు అధ్యక్షుని ఎన్నుకోవలసిన అవసరం ఏర్పడింది. అందువల్ల ఇక్కడ ఎవరు సమర్థులో తెలీదు. మీరంతా కలిసి సమర్థుడిని ఎన్నుకోమని చెప్పగా అందరూ హిరణ్యగర్భుడు చెప్పినట్లే చేస్తామని పలికారు. అప్పుడు కొందరు విద్వాంసులు లేచి, మహారాజా, గోనర్ధీయుడు అనే మహారాజు గొప్ప విద్వాంసుడు, అరవై నాలుగు విద్యలు వచ్చినవాడు, భోజుడు కన్నా గొప్పవాడు, అతడిని సభాధ్యక్షుడిగా చేయమని చెప్పారు. కొంతమంది మరొకరిని సూచించారు. అప్పుడు భోజుడు లేచి చెయ్యి పైకెత్తి, మహారాజా, ధర్మ సందేహం గురించి వితర్కం వచ్చినప్పుడు తెలిసిన మాట చెప్పక తీరుతుందా? ఘోటకముఖుడు అనే మహాపండితుడు ఈ సభకు వచ్చాడు. అతడు అరవై నాలుగు కళలలో పాండిత్యం కలిగినవాడు. అతడే సభాపతి పదవికి అర్హుడు అని పెద్ద కేక పెట్టాడు. హిరణ్యగర్భుడు అందరూ చెప్పిన మాటలు విని సభ్యులచే ఎన్నుకోబడిన వారిని అందర్నీ ముందుకు పిలిపించి, వారిలో అధిక పాండిత్యం కలిగిన వాళ్ళెవరో మీరే ఎన్నుకోండి అని వారికే వదిలేశాడు. వారిలో రత్నకిరీటాన్ని ధరించిన గోనర్ధీయుడిని గోటకముఖుడు గుర్తుపట్టలేదు. కాని అతడు మాత్రము గోటకముఖుడిని గుర్తుపట్టాడు. తన పక్కనే ఉన్న కుచుమారుడిని గోకుతూ, అదుగో వాడు నన్ను గుర్తుపట్టలేదు, అతడికే సభాధ్యక్షుడి పదవిని ఇప్పిద్దాం, ఎలా చెబుతాడో చూద్దాం అని మెల్లగా అన్నాడు. చివరికి గోటకముఖుడినే సభాధ్యక్షుడిగా చేశారు. అందరూ చప్పట్లు కొడుతూ తమ అంగీకారాన్ని తెలిపారు. రాజు దిగివచ్చి అతని మెడలో పూలమాల వేసి అగ్రస్థానం మీద కూర్చోబెట్టాడు. అప్పుడు హిరణ్యగర్భుడు, అయ్యా వినండి, సరస్వతి నా కూతురు. విద్యలలో ఆమెను ఓడించిన వాడికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని ప్రకటించాను. కుచుమారుడు అనే బ్రాహ్మణుడు వచ్చి ఒక చిలుకకు పాండిత్యం నేర్పి చిలుక వల్లనే నా కూతుర్ని ఓడించాడు. ఆమె అతడి విద్యా పాటవాన్ని మెచ్చుకొని చిలుక చేతే ముత్యాలహారాన్ని పంపి నువ్వే నా భర్తవి అని తెలియచేసిందట.
కాని తర్వాత చిలకని పిల్లి తినేసిందని చెప్పి నేనే కుచుమారుడిని అని మరొకడు ప్రకటించుకున్నాడు. కాని కుచుమారుడు ఇతడు కాదని అనుమానం కలగటంతో మళ్లీ మరికొన్ని ప్రశ్నలు అడగటానికి ఇతడు అంగీకరించటం లేదు. ఇంకొక చిలుకకు విద్యలు నేర్పమన్నా కుదరదన్నాడు. ఈ సందేహాన్ని మీరే తీర్చాలి అని పలికి కూర్చున్నాడు. అప్పుడు సరస్వతి స్నేహితురాలు ఒక ఆమె నిలబడి, అయ్యలారా, ఇతడు చిలుక చేత ప్రసంగం చేయించిన కుచుమారుడు కాదు. అతడిని నేను చూశాను. అతడి రూపం లక్షణాలు చాలా గొప్పవి. ఇతడే కనుక నిజమైన కుచుమారుడైతే అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి ఉండేవాడు. మేమడిగే ప్రశ్నలకు సమాధానాలు చెబితే ఇతడిని మన్నిస్తాం, లేకపోతే శిక్షిస్తాము. ఇదే మా రాజకుమార్తె అభిప్రాయము అని చెప్పింది. తర్వాత సభాధ్యక్షుడు, నువ్వేం చెబుతావు అని మోసం చేస్తున్న కుచుమారుణ్ణి అడిగాడు. అతడు నిలబడి, నేను చిలుకకు అన్ని విద్యలు నేర్పాను. దాని ద్వారానే సరస్వతిని ఓడించాను. కాని దురదృష్టవశాత్తు చిలుక పిల్లి చేత చంపబడింది. ఆమె నువ్వే నా భర్తవని ఒక హారాన్ని పంపించింది. ఇన్నిసార్లు పరీక్షిస్తానంటే జవాబు చెప్పాల్సిన పని నాకు లేదు. అందుకే హారం తిప్పి పంపేయబోయాను. వాదంలో గెలుపో ఓటమో ఒక్కసారి కలుగుతాయి. కాబట్టి వారు ప్రకటించిన విధంగా సరస్వతిని ఓడించాను. ఇష్టముంటే పెళ్లి చేసుకోమనండి, లేకపోతే అనుమతి ఇస్తే నా దారిన నేను వెళ్ళిపోతాను అని ప్రసంగిస్తూ ఇదే నేను చెప్పేది అని పలికి ఊరుకున్నాడు. సభాపతి కపట కుచుమారుడితో, నువ్వు నిజమైన కుచుమారుడివి కాదని రాజకుమార్తె చెబుతోంది అన్నాడు. దానికి అతడు, అది ఇష్టం లేని మాట, నేను కానని ఆమె ఏ విధంగా చెప్పగలదు అన్నాడు. కపట కుచుమారుడు తన సమస్త విద్యలన్నీ చిలుకకు నేర్పి మర్చిపోయానని చెప్పాడు. సభాపతికి ఇతడికి మధ్య సంభాషణ ఇలా సాగింది. అప్పుడు గోటకముఖుడు ఒక శ్లోకాన్ని చదివాడు. దానికి అర్థము, కుక్కకు కృత్రిమ జుట్టును కట్టి సింహం వేషం వేయించి సింహం స్థానంలో కూర్చోబెడితే సింహం గర్జించినట్లు గర్జించగలదా? నా మాట వినండి, ఇతడు కుచుమారుడు కాదు. కుచుమారుడు నా స్నేహితుడు, మహాపండితుడు. అతని పేరు వినే నేనిక్కడికి వచ్చాను. మేము మొత్తము ఏడుగురు మిత్రులం. ఒకే గురువు దగ్గర చదువుకున్నాం. సుఖశారిక ప్రలాపం అనే విద్య మాకు మాత్రమే తెలుసు. నా స్నేహితుడే రాకుమార్ని ఓడించాడనేది వాస్తవం. ఇతనికి ఆ గొప్పదనం కలుగజేయాలని అతను వెనక ఉండి ఇతనితో ఇలా చెప్పిస్తున్నాడని నా అనుమానం. అతనికి ఈ ఐశ్వర్యంతో పనిలేదు. వీడు మోసకారని వీడి మాటలను బట్టే తెలుస్తోంది అని అన్నాడు. సభాపతి స్థానంలో ఉన్నందున అతడలా నిర్మోహమాటంగా వ్యవహరించగలిగాడు.
రాకుమారి తెలివైంది కాబట్టి నిజం తెలుసుకుని పెళ్లికి ఒప్పుకోలేదు. ఈ విద్వాంసురాలికి తగినవాడు నా మిత్రుడే కాని వీడు కాదు. ఎక్కడున్నా అతన్ని వెదికించి తీసుకురావటం మంచిది. వీడు ముమ్మాటికి కుచుమారుడు కాదు అని చెప్పి కూర్చున్నాడు. అప్పుడు గోనర్ధీయుడు లేచి, సభ్యులారా, సభాధ్యక్షుడు చెప్పిందే నిజం. వీడు కుచుమారుడు కాదు, మిత్రద్రోహి. అతనికి వంట చేసి పెట్టడానికి వచ్చిన ఈ సేవకుడి పేరు శంబరుడు. వీడు సరస్వతిని పెళ్లాడాలని కుచుమారుడు నిద్రపోతూ ఉంటే తలను రాతితో కొట్టి కందకంలో పడేశాడు అని చెప్పగా, హా ప్రాణమిత్ర, కుచుమారుడా, నువ్వు చనిపోయావా అంటూ ఘోటకముఖుడు బిగ్గరగా ఏడవటం ప్రారంభించగా, బాధపడకండి, మీ స్నేహితుడు బ్రతికే ఉన్నాడు అంటూ పల్లెవాసులు అతన్ని కాపాడటమో, నావికాధిపతి ఉద్యోగం రావటమో, తనని కలుసుకొని ఇక్కడికి రావటం అన్నీ చెప్పి తన పక్కనే ఉన్న కుచుమారుని చూపించాడు. సభ్యులందరూ కలకలం రేపుతూ లేచి అతన్ని చూశారు. పూల జల్లులు కురిపించారు. వెంటనే హిరణ్యగర్భుడు గోనర్ధీయుణ్ణి కౌగలించుకొని, మహాత్మా, మీరెవరో గాని సమయానికి ఆపద్బాంధవుడిలా వచ్చి నిజం తెలియజేశారు. మీకు చాలా రుణపడి ఉంటాను. మీ గురించిన వివరాలు చెప్పి మాకు సంతోషం కలిగించండి అన్నాడు. దానికి గోనర్ధీయుడు, మహారాజా, మేం ఏడుగురం సహాధ్యాయులం. కాశీలో విద్యాభ్యాసం చేశాం. తలా ఒక దారిన దేశాటనం చేసి ధారానగరం చేరుకోవాలనుకున్నాం. ఇక్కడికి ముగ్గురం రాగలిగాం. వాటిలో మొదటివాడు గోనర్ధీయుడైన నేను, ఘోటకముఖుడు, కుచుమారుడు, ఇతనే మీ అల్లుడు కుచుమారుడు అని చెప్పి జరిగిన వృత్తాంతం అంతా తెలియచేశాడు. హిరణ్యగర్భుడు కుచుమారుని చూసి ఆనందం పట్టలేక అతని పాదాల మీద పడి, మా పూర్వజన్మ పుణ్యం కొద్దీ కనిపించారు. మా అమ్మాయి మిమ్మల్ని ముందే వరించింది. రాజ్యంతో సహా నా కుమార్తెను స్వీకరించండి అంటూ పూలమాలతో అతన్ని సత్కరించాడు. అప్పుడు ఘోటకముఖుడు సంతోషంగా, మిత్రులారా వచ్చారా అంటూ వారిని ఆనంద బాష్పాలతో తడిపాడు. వారు కూడా అతన్ని ఆత్మీయంగా కౌగలించుకున్నారు. గోనర్ధీయుడు, మిత్రమా, మేం ముందే నిన్ను గుర్తుపట్టాం. కానీ నువ్వే మమ్మల్ని గుర్తించలేకపోయావు. ఈ సమస్యని నువ్వెలా పరిష్కరిస్తావో చూద్దామని మేము నీతో మాట్లాడలేదు. నువ్వు సత్యం చెప్పి మన మిత్రుణ్ణి కాపాడావు అంటూ జరిగిందంతా మళ్ళీ చెప్పాడు. మిత్రమా, నువ్వు కూడా మాలాగే ధారానగరం వెళ్ళలేదా? మన మిత్రులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కుచుమారుడి వివాహమయ్యాక మనం అక్కడికి వెళదాం. ఈ రాజ్యాలను మనందరం సమానంగా పంచుకోవాలి అన్నాడు.
ఘోటకముఖుడు ఆ మాటలకు సంతోషించి, మన చారాయణుడు ఒక పండితుని కూతుర్ని పెళ్లి చేసుకుని ధారానగరం చేరాడు. నేను కూడా ఈ పాటికి వెళ్ళవలసిన వాడినే, కానీ ఒక స్నేహితుని కోసం ప్రయాణం వాయిదా వేసుకున్నాను అంటూ జరిగింది చెప్పాడు. భోజుడు వారి దగ్గరకు వచ్చి నమస్కరించి వారి పాండిత్యాన్ని మెచ్చుకున్నాడు. వారు అలా చాలాసేపు మాట్లాడుకున్నాక అక్కడికి హిరణ్యగర్భుడు వచ్చి వారితో, అయ్యలారా, మీ మాటల వల్ల నిజం తెలిసింది. శంబరుడికి ఏ శిక్ష విధించాలో చెప్పండి, సభ్యులు తొందరపడుతున్నారు అనగా ఘోటకముఖుడు, వీడు విశ్వాసఘాతకుడు, ఇలాంటి వాడుంటే లోకానికేమీ ప్రయోజనం ఉండదు, వీడికి ఉరిశిక్ష విధించండి అన్నాడు. సభ్యులందరూ దీన్ని ఆమోదించారు. అయితే కుచుమారుడు మాత్రం దీనికి ఆమోదించకుండా, మిత్రులారా, నేను వీడింట్లో అన్నం తిన్న విశ్వాసం కొద్దీ వీడిని క్షమించండి, కనీసం వీడి తల్లిదండ్రుల కోసమైనా కాపాడండి అంటూ శంబరుడికి శిక్ష పడకుండా చూశాడు. అతని మంచితనానికి అందరూ మెచ్చుకున్నారు. అప్పటితో సభ ముగించి ముగ్గురు స్నేహితులకు హిరణ్యగర్భుడు ప్రత్యేకంగా విడిది ఏర్పాట్లు చేయించాడు. చిలికత్తె ద్వారా ఈ విషయం విన్న సరస్వతి ఆనందించి మరో చిలుకకి కూడా విద్య నేర్పమని చెలికత్తె ద్వారా కుచుమారుడికి కబురు పంపింది. అతడు దానిని దువ్వుతూ అస్థిమాల వేసి చిలుకకి విద్య నేర్పించి పంపించాడు. ఆ చిలుక వెనుకటి చిలుక కంటే తెలివిగా సరస్వతితో ప్రసంగించి ఆమెను ఆశ్చర్యపరిచింది. అప్పుడు ఆమె తన సంతోషాన్ని పత్రిక ద్వారా తెలియజేస్తూ కుచుమారుడి దగ్గరికి పంపింది. ఒక మంచి ముహూర్తం నిర్ణయించి హిరణ్యగర్భుడు తన కూతురు సరస్వతికి కుచుమారుడికి పెళ్లి జరిపించాడు. గోనర్ధీయుడు, భోజరాజు, ఘోటకముఖుడు పెళ్లి పెద్దలుగా వ్యవహరించి ఘనంగా జరిగేలా చూశారు. ఆ వేడుకలలో కొన్ని రోజులు గడిపాక ఘోటకముఖుడు తన స్నేహితులతో, మిత్రులారా, మీరిద్దరూ మహారాజులయ్యారు. మీ వల్ల మేము కూడా అవుతాం. మన మిత్రులు మన కోసం ధారానగరంలో ఎదురు చూస్తూ ఉంటారు. మీరు కూడా అక్కడికి వెళ్ళండి. భైరవుడు ఏకశిలా నగరం వెళుతున్నాడని విన్నాను. మేమిద్దరం అక్కడికి వెళ్ళి వాడి గురించి తెలుసుకుని వస్తాం. మనకి అతను ఎనిమిదవ మిత్రుడు. తను కూడా మన స్నేహితులను చూడటానికి ధారానగరం వస్తానంటున్నాడు. మేం వెళ్ళటానికి అనుమతినివ్వండి అన్నాడు. అంతవరకు కథ చెప్పి ఆపి తర్వాత కథను మరో మజిలీలో చెప్పడం మొదలుపెట్టాడు మణిసిద్ధుడు. అల్లాను రాజు కథ. అల్లాను రాజు ఏకశిలా నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించేవాడు. అతనికి బళ్ళానుడు అనే మరో పేరు కూడా ఉంది.
అతడు దానధర్మాలు చేస్తూ పండితులను ఆదరిస్తూ ప్రతిరోజు పది మందిని పూజించి వారిని తృప్తిపరచి ఏది కోరితే అది వారికి ఇవ్వటం నియమంగా పెట్టుకున్నాడు. అతని భార్య సువ్రత, అరుంధతిని మించిన పతివ్రత, సకల సుగుణాల రాశి. ఒకనాడు పశుపతి అనే అతిథి అల్లాను రాజు ఇంటికి వచ్చాడు. అతనికి ముప్పై ఏళ్లలోపే ఉంటాయి. సామాన్యమైన రూపం కలిగి ఉన్నప్పటికీ అతని తేజస్సు విద్యావంతుడని చెబుతున్నది. చూడటానికి మరో మహేశ్వరుడిలా కనిపిస్తున్నాడు. రాజు అతన్ని యథావిధిగా పూజించి, మహాత్మా, మీరు మా ఇంటికి వస్తే సాక్షాత్తు పరమశివుడే వచ్చినట్లుంది. మీ వల్ల మా ఇల్లు పావనమైంది. మీ కోరిక ఏమిటో చెప్పండి, తప్పకుండా తీరుస్తాను అన్నాడు. దానికతను కొంచెంసేపు ఆలోచించి, మహారాజా, మనసులో ఒక కోరికను ఉంచుకొని బయటకు ఇంకొకటి అడగటం న్యాయం కాదు. నా మనసులోని కోరిక ఇతరులకు చెప్పకూడనిది కనుక నీకు సఫలం ప్రాప్తించినట్లు వరం ఇస్తాను అన్నాడు. అది విని రాజు, మహేశ్వర, మీ మనసులోని కోరిక ఎలాంటిదైనా నేను తప్పకుండా తీరుస్తాను, సందేహించకండి అన్నాడు. అప్పుడు అతను, రాజా, నీ బలవంతం వల్ల నా కోరిక చెబుతున్నాను. నేను బ్రహ్మచారిని. సంతుష్టిగా భోజనం చేయటం వల్ల కామం నన్ను వేధిస్తోంది. నా మనసు సంభోగం మీదకి పోయింది. నా ఈ కోరికను మీరెలా తీర్చగలరు? నన్ను వెళ్ళనీయండి అన్నాడు. రాజు చిరునవ్వు నవ్వి, మహాత్మా, మీరు యథార్థంగా మాట్లాడారు. మీ కోరికను తప్పకుండా తీరుస్తాను. వేశ్యలు ఉన్నది మీలాంటి వారి కోసమే. ఈ ఊరిలో ఎందరో వారకాంతలు ఉన్నారు. వారిలో చక్కని దాన్ని చూసి రప్పించి మీ కోరిక నెరవేరుస్తాను అన్నాడు. మహారాజా, విటుని ఆధీనంలో లేని వేశ్యను తీసుకురండి. నా మూలంగా ఇతరులు బాధపడకూడదు అన్నాడు. అల్లాను రాజు తన ఇంట్లో ఒక గదిని చక్కగా అలంకరించి మంచి లక్షణాలు కలిగినది, ఎవరి ఆధీనంలో లేనిది అయిన వేశ్యను తీసుకురమ్మని మంత్రులను పంపించాడు. మంత్రులు శృంగార పురుషులు కొందరిని వెంటబెట్టుకుని వేశ్యల వాడికి వెళ్ళి రాజు చెప్పిన గుణగణాలు కలిగిన వేశ్య గురించి అడగ్గా అక్కడ ఉన్న ఒక విటుడు చంద్రలేఖ పేరు సూచించాడు. మంత్రి ఆమెను తీసుకురమ్మని ఆ విటుడిని పంపగా ఆమెతో ఒక విటుడు ఉన్నాడంది. దాంతో మంత్రి మరొకరిని గురించి అడగ్గా ఆమె తారావళి పేరు చెప్పింది. తారావళి కూడా తీరిక లేదని చెప్పింది. ఈ విధంగా అడుగుతూ పద్మగంధి ఇంటికి వెళ్ళగా అక్కడ ఉన్న రంగాచార్యులు తలుపు తీసి చూశాడు.
ఎవరో వచ్చి తలుపు కొట్టడంతో పద్మగంధిని అనుమానించి ఆమెను దూషించగా మంత్రి వచ్చి, వచ్చినవాడు మా మనిషే, రాచకార్యం మీద వచ్చాడు అని సర్ది చెప్పాడు. ఆ తర్వాత మణిమంజరి ఇంటికి వెళ్ళినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. దాంతో మంత్రులు, ఇదేమి విచిత్రం, వెయ్యి గడపలు గల వేశ్యావాటికలో ఒక్కత్తి కూడా ఒంటరిగా లేదా? మనం వెళ్లే వరకు రాజుగారు భోజనం చేయరు. పోనీ మనం మోసం చేసి ఎవరినైనా తీసుకుని వెళ్తే రాజుకి ఈ విషయం తెలిస్తే శిక్షిస్తాడు. కాబట్టి రాజు దగ్గరికి వెళ్ళి నిజం చెప్పడమే మంచిది అనుకున్నారు. సువ్రతతో కలిసి శివపూజ చేస్తున్న రాజు ఈ విషయం విని మూర్ఛపోయాడు. భర్తకు ఉపచారాలు చేసి ఆయన కొంచెం తేరుకోగానే రాజు ద్వారా జరిగిన విషయం తెలుసుకుని ఆమె కొంచెం ఆలోచించి, నాథా, మీ భార్యను నేనుండగా బాధపడతారెందుకు? అతిథి కోరిక తీర్చడానికి ఇతర స్త్రీలను పంపకూడదు. కాబట్టి నన్ను పంపించండి. ఆయన కోరిక తీర్చి మీ మాట చెల్లించి వస్తాను అంది. ఆమె మాట విని బళ్ళానుడు చాలా సంతోషించి, దేవి, భార్య అనే పదానికి అర్థం నువ్వే. వ్యభిచారం కోసం వినియోగించడం మంచిది కాదు. వ్రతం విడవలసిన మరో అమ్మాయిని నువ్వెళ్ళి అతిథి కోరిక తీర్చిరా. నువ్వు నా భార్యవని చెబితే అతడు అంగీకరించడు. కాబట్టి వారకాంతవని చెప్పు అని పంపించాడు. సువ్రత చక్కగా అలంకరించుకొని అతిథి పడుకున్న గదిలోకి వెళ్ళింది. అతను ఆమెను చూసి మంచం దిగి ఆమె పాదాల మీద పడి నమస్కరించి, అమ్మా, నువ్వు పార్వతీదేవిలా కనపడుతున్నావు. నీచమైన కోరిక కోరినందుకు శిక్షించాలని వచ్చావా తల్లి? తెలియక అలాంటి కోరిక కోరాను, నన్ను మన్నించు అని ప్రార్థించాడు. దానికి రాజు భార్య ఆశ్చర్యపోయి, మహాత్మా, నేను పార్వతీని కాదు, లక్ష్మిని కాదు, రాజు పంపగా వచ్చిన వారకాంతను. మీరు బ్రాహ్మణులు, నాకు నమస్కరించకూడదు అని అంది. ఆ మాటకి అతను, అమ్మా, నీ మాటలు మృదువుగా ఉన్నాయి, రూపంలో కాళికగా కనిపిస్తున్నావు. నీ భయంకరమైన రూపాన్ని ఉపసంహరించుకో అని వేడుకోసాగాడు. దాంతో ఆమె బిత్తరబోయి, అయ్యో, నన్ను చూసి అనవసరంగా భయపడుతూ లేనిపోని రూపాలు ఆపాదిస్తున్నాడు. ఈ విషయం నా భర్తకు తెలిస్తే నన్ను తప్పుపడతాడు అనుకుంటూ ఉండగా అతను రక్షించు తల్లి, రక్షించు అని అరవసాగాడు. వారిద్దరూ అలా మాట్లాడుకుంటూనే ఉండగానే తెల్లవారిపోయింది. రాజు వీళ్ళేం చేస్తున్నారో చూద్దామని అక్కడికి రాగా రాజుకి వీరి మాటలు వినిపించాయి. మహారాజా, నా కోరిక తీరుస్తానని చెప్పి మహాశక్తిని పంపించావా? దీనికన్నా నా కోరిక తీర్చకపోతే నేను సంతోషించేవాడిని. వేడితో నా శరీరం దహించుకుపోతున్నది, నన్ను కాపాడు అంటూ మొరపెట్టుకున్నాడు.
ఈ మాటలు విని భయపడకు, నేనొస్తున్నాను అంటూ రాజు వెంటనే గదిలోకి వెళ్ళి చూడగా సువ్రత మంచం దగ్గర నిలబడి ఉండగా పశుపతి ఆమె పాదాల దగ్గర పడి ఉన్నాడు. దేవి, ఏమిటిది? అతిథిని భయపెడుతున్నావా అని అడుగుతున్న రాజుని భయంతో కౌగలించుకుని, మహారాజా, నన్ను రక్షించు, ఈమె తేజం నన్ను బాధిస్తున్నది. నువ్వు రావటం వల్ల కొంత చల్లబడింది. నాకేమీ వద్దు, నా దారిన నేను పోతాను అన్నాడు. దానికి రాజు, మహేశ్వర, ఇది వేశ్య, నేను రాజును. నువ్వు ఇక్కడ మన ముగ్గురం తప్ప మరెవరూ లేరు. ఇక్కడ మహాశక్తి ఎక్కడుందో చూపించు అనగా మహేశ్వరుడు ఆమెను చూపించి, రాజా, ఎదురుగా ఉండగా నన్ను అడుగుతావేంటి? ఆమె పాదధూళి తీసి నా దేహానికి రాయి, అప్పటికిగాని నా తాపం చల్లారదు అన్నాడు. రాజుకి ఏం చెయ్యాలో తోచక అతను కోరినట్లే చేశాడు. అప్పుడు పశుపతి, ఇప్పటికీ నా తాపం తగ్గింది. నేను మహారాజును. నీచమైన కోరిక కోరినందుకు నాకు బుద్ధి తెప్పించడం కోసం ఈ విధంగా వచ్చావా అమ్మా అంటూ ఆమెను స్తుతించి ఆమె పాదధూళిని మరికొంత తీసుకొని తన శరీరానికి పూసుకొని, మహారాజా, నేను ఇప్పటికీ పవిత్రుడినయ్యాను. నేను వెళ్ళి వస్తాను, అనుమతి ఇవ్వు. నేను కోరరాని కోరిక కోరి తప్పు చేశాను. నాకు బుద్ధి వచ్చింది, నువ్వు ధన్యుడివి అని రాజుని మెచ్చుకొని ఆయన ఉండమని ఎంతగా బ్రతిమలాడుతున్నా వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అట్టి సాధ్వి అయిన సువ్రత ప్రాతివ్రత్యానికి రాజు ఆశ్చర్యపోతూ ఆమెనెంతగానో పొగిడాడు. అల్లాణుణ్ణి పరీక్షించడానికి ఈశ్వరుడే అతిథిగా వచ్చాడని కొందరంటే, కాదు, ఆ బ్రాహ్మణుడు ఇలాంటి కోరిక కోరినందుకు ఆయనకు బుద్ధి చెప్పడానికే ఇలా జరిగింది అని కొందరు అనుకున్నారు. ఆ విధంగా సువ్రతతో కూడి రాజు జనరంజకంగా పాలిస్తూ ఉండగా ఒకనాడు భోజరాజు చేత అవమానించబడిన కాళిదాసు దేశ దేశాలు తిరుగుతూ ఆ మహారాజు ఆస్థానానికి వచ్చాడు. ఆయన తేజస్సుకు ఆశ్చర్యపోయి సభ్యులందరూ మహారాజును చూస్తూ ఉండగా కాళిదాసు కుడిచెయ్యి ఎత్తి అద్భుతమైన శ్లోకం చెప్పాడు. ఆ శ్లోకం విని అల్లాణుడు ఆనందం పట్టలేక అతడిని కౌగలించుకొని, మహాత్మా, మీ పేరేమిటి? కులశాల నామాలు చెప్పి నన్ను ధన్యుని చేయండి అన్నాడు. దానికి అతను, మహారాజా, నా పేరు కాళిదాసు, భోజుని ఆస్థానంలో ఉండేవాడిని. వివిధ దేశాలు చూడాలని బయలుదేరాను అని చెప్పాడు. అది విని బళ్ళానుడు, కవీంద్ర, మీ పేరు ప్రఖ్యాతులు ఇదివరకే విన్నాను. నా పూర్వజన్మ పుణ్యం కొద్దీ మీరు మా ఆస్థానానికి వచ్చారు. నేను కృతార్థుడినయ్యాను. నా సింహాసనం అధిష్ఠించి ఈ రాజ్యాన్ని పరిపాలించు. నేను నీకు దాసుడినై సేవలు చేస్తాను అని నమస్కరించాడు.
ఆ మాటలు విని కాళిదాసు, రాజా, బ్రాహ్మణులకు రాజ్యం ఎందుకు? భార్యాపుత్రులు లేని నేను రాజ్యం ఏం చేసుకుంటాను? అన్న వస్త్రాలిస్తే నీ దగ్గరే ఉంటాను అన్నాడు. ఆ మాటలకి రాజు పరమానందభరితుడై అతని కోసము ఒక మంచి భవనం కట్టించి తనతో సమానమైన గౌరవ మర్యాదలు కల్పించి విద్యా వినోదాలతో కాలక్షేపం చేయసాగాడు. కాశీ మజిలీ కథలు నూట పదహారవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.